ఏ ఎక్కడ ఎక్కడ లేదా? సైట్లో లేదు.
ఓనర్ ఉన్నాను తనకు బయట మాత్రం కోడలు వాళ్ళకి పేజీ పర్సెంట్ ఉన్నారు.
ఆ. ఆ?
తను కోసాను తన దగ్గర చేస్తుంది పేజీ అతనికి ఇక్కడే దానికి.
ఆ. ఇది మెటీరియల్ ఎవరి దగ్గర ఉంది? ఆ.
బ్లాస్ట్ అయిన తర్వాత మంటలు లైట్గా చిన్న చిన్న మంటలు వస్తున్నాయి. మనం అక్కడ స్టార్ట్ చేసి అన్ని స్టార్టింగ్ కానీ అలా కంట్రోల్ చేసి వస్తున్నాయి. పబ్లిక్ ప్లేస్ పబ్లిక్లోనే అన్న బయట పంపిస్తాం అందరినీ. పంపించిన తర్వాత మన డెడ్ బాడీలు మాత్రం ఆ రెండు గదులు ఉన్నాయి స్టార్టింగ్, ఆ రెండు గదుల్లోనే డెడ్ బాడీలు ఉన్నాయి నాలుగు ఆ డెడ్ బాడీ. తర్వాత వాటర్ ఫైర్ అవుతుంది. ఇది ఈ లోపల కొంచెం ఫైర్ అవుతుంది.
చనిపోలేదు సార్, ఓనర్స్ చనిపోయిన ఆయన పర్లేదు, లైసెన్స్ ఓనర్ చనిపోలేదు.
ఆ చివరి రెండు కూడా.
థింగ్స్ గోకులపాడులో సేమ్ యాక్సిడెంట్ లెవెన్ మెంబర్స్ చనిపోయారు ఆ టైంలో. ఇది వీళ్ళదేనంట.
వీళ్ళ ఫాదర్, ఆయన ఫాదర్.
చూసి వచ్చారా ప్లేస్? మాట్లాడండి. ట్వంటీ ఫైవ్
మీరందరూ కొద్దిగా దారి ఇస్తేనే కనిపిస్తుంది ఏదైనా. కొద్దిగా దారి ఇవ్వండి ప్లీజ్. ఇది షెడ్
ఎంత ఇది?
He doesn't have a turnover of more than fifty lakhs.
ఇది
సో సీఎం రమేష్ ప్రస్తుతం అయితే సంఘటనా స్థలానికి వచ్చారు. మొత్తం అంతా కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
మనోహరన్ ఒక ఆయనకి ఇంకా డీటెయిల్స్ ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకా రావాల్సి ఉంది. ఇందులోని రా చౌడవాడ నుంచి ఒకరు, అదేవిధంగా రాజపేట నుంచి గ్రామం నుంచి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ రోజు యాక్చువల్గా ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ ఎప్పుడు కూడా ఎక్స్గ్రేషియా చేస్తాం. కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇది కూడా చాలా దురదృష్టకర సంఘటన, అన్ఫార్చునేట్లీ జరిగిన సంఘటన. ఇప్పుడే ఎంపీ గారు మేము అందరం కూడా సీఎం గారితో అందరితోనే కూడా డిస్కస్ చేశాము. అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ సంఘటన మీద ఆరా తీయడం జరిగింది, మాకు ఫోన్ చేసి ఆరా తీయడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు కూడా ఇందులో ఏం జరిగింది అన్నది ఆరా తీసి వాళ్ళ సానుభూతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది, వాళ్ళ విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి కుటుంబానికి కూడా పదిహేను లక్షల రూపాయలు, అంటే రెగ్యులర్గా ఇచ్చేదానికన్నా ఒక త్రీ టైమ్స్ ఎక్స్ట్రా పదిహేను లక్షల రూపాయలు ఈరోజు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడింది.
మొత్తం దీంట్లో ఎంతమంది పని చేస్తున్నారండి?
యాక్చువల్గా నేను ఇక్కడ చాలా మంది ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ రోజు ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు మాట్లాడడానికి. వాళ్ళతో నేను మాట్లాడితే ప్రతిరోజు కంపల్సరీగా పదిహేను మంది వర్క్ చేస్తారంట. ఆ పదిహేను మందిలో ఆ పదిహేను మంది రోజు రారండి, ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు ఆబ్సెంట్ అవుతుంటారు. సామర్లకోట నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా ఏదో డబ్బులు పేమెంట్స్ విషయంలో బయట ఉన్నారు. సో ఈ యాక్సిడెంట్ జరిగేసరికి వాళ్ళందరూ కూడా కొంచెం డిస్పర్స్ అయ్యారు.
లైసెన్స్ ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరం వరకు లైసెన్స్ ఉందండి. లైసెన్స్ అయితే ఉంది. మనం జనరల్ గా చూస్తే ఆ ఫైర్ వర్క్స్ కి మళ్ళీ ఫైర్ కి ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే యంత్రాలు అన్ని కూడా కనిపిస్తున్నాయి ప్రాథమికంగా. అయితే దానికి కూడా ఇంకొంచెం డీటెయిల్ గా కూడా ఎంక్వైరీ చేస్తాం.
వీళ్ళకి లిమిట్స్ ప్రకారం చేస్తున్నారా లేకపోతే లిమిట్స్ దాటి ఎక్కువైనా వస్తున్నారు?
ఆ లిమిట్స్ ప్రకారం చేస్తున్నారు, దాటి చేస్తున్నారు అన్నది ఇన్ఫర్మేషన్ మాకు మన విచారణ విచారణ జరుగుతుందండి.
అదే ఎన్ని కేజీలు ఉంటుంది కదా, ఎన్ని కేజీలు ఉంటుంది?
విచారణ జరుగుతుంది. విచారణ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది. క్లూస్, అందుకే నేను చెప్పాను ఇందాక క్లూస్ టీమ్ వాళ్ళు వస్తున్నారు, ఫోరెన్సిక్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా డీటెయిల్ విచారణ జరిగి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను.
మేడం, నష్టపరిహారం అందరికి ఇస్తారు మేడం?
మేడం గారు, ఎంతమంది చనిపోయారని చెప్పారు మేడం?
ఎవరు మేడం నష్టపరిహారం మొత్తం క్షతగాత్రులు కూడా ఏమిస్తారు?
అందరికీ అందరికీ చనిపోయిన వాళ్ళ క్షతగాత్రులకి ఇప్పుడు మెరుగైన వైద్యం, వైద్యపు ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరుస్తుంది. తర్వాత మేము అనౌన్స్ చేస్తాం.
మొత్తం.